या अलीम या हलीम या खबीर, इंसान को इल्म की जरूरत है या अल्लाह, इंसान को इलाज की जरूरत है। उनके नेक अमाल को कबूल फरमा या अल्लाह। हमारे लाड़ी।
పెద్దలు మున్సిపల్ శాఖ మాత్యులు బొత్స సత్యనారాయణ గారి చేతుల మీదుగా nellore నగర కార్పొరేషన్కు సంబంధించి ముప్పై సంవత్సరాల నుంచి ముస్లిం సోదరులు, ముఖ్యంగా ముస్లిం మహిళలు, సోదరీమణులు అందరూ కూడా ఏదైతే ఈ ప్రాంతంలో మాకు ఒక గోషా హాస్పిటల్ ఉండాలని చెప్పి వాళ్ళ చిరకాల కోరిక. ఏదైతే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా ముస్లిం సోదరులు, ముస్లిమ్స్ పక్షపాతిగా ప్రతి ఒక్క కార్యక్రమాలు ఏదైతే ముస్లింలు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఒక వెన్నెముకగా నిలుస్తూ వచ్చు. ఈరోజు వాళ్ళు రుణం తీర్చుకునేదానికి ముఖ్యమంత్రి గారిని అడగంగానే, ఎందుకంటే గత ప్రభుత్వంలో నిధులు పెట్టకుండా ఏం పెట్టకుండా కేవలం ఒక శంకుస్థాపన చేసి మేము ఓపెన్ చేస్తున్నాం ఎన్నికల ముందు అని చెప్పారు. కానీ కనీసం దానికి సంబంధించి ఎక్కడ టెండర్ పిలిచారు, ఎక్కడ డబ్బులు పెట్టారని ఎతికితే ఎక్కడా లేవు. కాబట్టి ముఖ్యమంత్రి గారు వెళ్ళి అడగటం జరిగింది, బొత్సానని కూడా మాకు దీనికి సంబంధించి మొట్టమొదటి ప్రయారిటీ కింద మాకు నిధులు కేటాయించాలని చెప్పంగానే దాదాపు నాలుగు కోట్ల పైచీలకతో గోషా హాస్పిటల్కి సంబంధించి కేటాయించడం జరిగింది. వాస్తవానికి ఒక నెల ఒకటిన్నర నెల క్రితమే ప్రారంభించుకోవాలి, కానీ ఈ కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే మంత్రి గారి చేతుల మీదుగానే దీనికి శంకుస్థాపన జరగాలనుకున్నాం. కాబట్టి అన్నని ఈరోజు టైం తీసుకొని ఈరోజు పెద్దలందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్న అందరూ ముస్లిం సోదరులు, హజరతులు, పెద్దలు అందరూ సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యంగా నగరానికి నాకు కానీ, రూరల్కి సంబంధించి శ్రీధరన్నకు కానీ ఎప్పుడు కూడా మాకు అండదండలుగా ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మమ్మల్ని ఆదరిస్తున్న దీవిస్తున్న ముస్లిం సోదరులకు సంబంధించి ఈ రెండు నియోజకవర్గాల కార్పొరేషన్ సంబంధించి ఒక మంచి గోషా హాస్పిటల్ని, ఇదే కాకుండా ఇంకొక ఫ్లోర్కు కూడా ఎస్టిమేషన్స్ వేసాం. దాన్ని కూడా ఇది అయిపోయే లోపల దాన్ని కూడా పూర్తిగా ఒక ఐదు కోట్ల రూపాయలతో అన్ని హంగులతో ఎక్కడ ఇబ్బంది లేకుండా ఒక మంచి గోషా హాస్పిటల్ ఒక సంవత్సరం రోజుల లోపలే కంప్లీట్ చేసి ఈ nellore నగరానికి అంకితం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు దాన్ని ఓపెన్ చేసామన్న ద్వారా అలాగే ఒక మార్కెట్ కూడా ఈరోజు మనం వచ్చిన తర్వాత ఆ మార్కెట్ కూడా కట్టడం జరిగింది. దాన్ని కూడా ఓపెన్ చేసుకునే కార్యక్రమం చేస్తాం. ఇదే కాకుండా దాదాపు కోట్ల రూపాయలతో nellore లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎప్పుడు కూడా బొత్స వెళ్ళి బొత్స సత్యనారాయణ వెళ్ళి అన్న ఈ విధంగా మాకు నిధులు కావాలి అని చెప్పినప్పుడు ఎప్పుడు కూడా వెనకడుగు వేయకుండా దానికి సంబంధించి ఏ విధంగా వెసులుబాటు ఉందో అన్నీ కూడా వెసులుబాటు చేస్తే దాదాపు nellore నగరానికి సంబంధించి తీసుకుంటే కూడా దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతో ఈ ఒకటిన్నర సంవత్సరంలో అభివృద్ధి చెందుతుంది. అంటే ఒక ముఖ్యమంత్రి గారి సహకారంతో పాటు మున్సిపల్ శాఖ మంత్రులు బొత్స గారి సహకారంతో ఈరోజు రెండు నియోజకవర్గాల్లో దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతో పనులు జరుగుతున్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు పిలవంగానే ఇక్కడికి విచ్చేసిన మంత్రి గారికి ప్రత్యేక అందరి తరపున, ముఖ్యంగా ఇక్కడున్న ముస్లిం సోదరులు అందరి తరపున కూడా ముఖ్యమంత్రి గారికిను అలాగే బొత్సానికిను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇప్పుడే
बच्ची है जी सामने बच्ची है।
ఈ ప్రాంత ప్రాంతంలో ఉన్న ప్రజలందరి తాలూకా కోరిక, ముఖ్యంగా ముస్లిం సోదరులు సోదరుల తాలూకా కోరిక, అనాదిగా ఏదో ఇవాళ నిన్నటి నుంచి పుట్టింది కాదు, ఎప్పటి నుంచో దశాబ్ద కాలంగా వాళ్ళు చదువుతున్నారు. ఈ ప్రాంతంలో ఒక గోషా హాస్పిటల్ రావాలి, మా అందరికీ మెరుగైన వైద్య సౌకర్యాలు రావాలని చెప్పని వాళ్ళు కోరుకుంటున్న కోరికని మరి ఇవాళ మంత్రి గారు అనిల్ గారు, అలాగే శ్రీధర్ గారు, మరి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసిన పిదప జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో సుమారు నాలుగు కోట్ల రూపాయలతో ఇవాళ దీన్ని శాంక్షన్ చేయడమే కాకుండా దానికి తగ్గ ఏవైతే అవసరమైన మరి వసతితో వసతితో పాటు సిబ్బందిని కూడా, డాక్టర్స్ని వారిని కూడా అందరినీ కూడా కేటాయించడం జరిగింది. దాంతోపాటు ఇవాళ వచ్చిన సందర్భంగా ఈ ప్రాంతానికి nellore జిల్లాలో nellore, ముఖ్యంగా nellore పట్టణంలో శివాలయం దగ్గర ఒక కోనేరుని ఇంతకుముందు గత ప్రభుత్వంలో దాన్ని ప్రారంభించారు. కానీ ఆతృతతో ప్రారంభించారు, కానీ దాని సరైన ఒక కార్యాచరణ లేకపోవడంతో దాని అందరితో అసంతృప్తిగా ఉండిపోయిన నేపథ్యంలో మరి ఈ మరి మంత్రి గారి తాలూకా కోరిక మేరకు వారి వారి తాలూకా దాన్ని పూర్తిగా కూడా అభివృద్ధి చేయాలని చెప్పిన పిదప దాన్ని ఇంకో మూడు వేల మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు దాన్ని కేటాయించి దాన్ని అసంపూర్తిగా ఉన్న ఆ కోనేరుని పూర్తి చేయడానికి మనం నిర్ణయించుకున్నాం. త్వరలోనే ఒక రెండు మూడు నెలల్లోనే దాన్ని పూర్తి చేసి ఆ ప్రాంతంలో ఉన్న ఆ శివాలయము పక్కన ఇంకో రామాలయం కదా, వేణుగోపాల స్వామి టెంపుల్, వాళ్ళందరికీ వచ్చిన భక్తులందరికీను వాళ్ళు ఆహ్లాదకంగా ఉండేటట్లు, వాళ్ళ సదుపాయం జరిగేటట్లు, మళ్ళీ అక్కడ కోనేటిలో ఉన్న నీరు పరిశుభ్రంగా ఉండేటట్లు రీసైక్లింగ్ చేస్తూ పరిశుభ్రంగా ఉండే ఏర్పాట్లు కూడా మరి కార్పొరేషన్ చేపడుతుందనే విషయాన్ని కూడా మరి మీ ద్వారా nellore లో ఉన్న పట్టణ ప్రజలందరికీ కూడా మరి తెలియజేస్తున్నాం.
వేణుగోపాల్.
దీంతోపాటు ఇంకా ఇంకొక ఇప్పుడు దీని తర్వాత కార్యక్రమాన్ని ఒక మార్కెట్ని సుమారు ఆరు కోట్ల రూపాయలతో దాన్ని కూడా పూర్తి చేసి దాన్ని కూడా ప్రారంభ ఇవాళ ప్రారంభిస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తాం. ఇవన్నీ కాకుండా nellore పట్టణానికి ఇంకో నలభై కోట్ల రూపాయలు ఇంకో నలభై కోట్ల రూపాయలు ఫిఫ్టీన్ ఫైనాన్స్ కార్పొరేషన్ దీని ద్వారా నలభై కోట్ల రూపాయలు వస్తున్నాయి. ఆ నలభై కోట్లు కూడా ఎక్కడెక్కడ ఏ మౌలిక సదుపాయాలు కావాలో, ఏ మారుమూల ఉన్న మరి వీధుల్లోని కానీ, ఎక్స్టెండ్ కాలనీస్ కానీ, లేకపోతే మరి శానిటైజేషన్ సంబంధించి కానీ ఆ కార్యక్రమంతో పాటు nellore పట్టణంలో జరుగుతున్న యూజీడీ ఏ కార్యక్రమం ఏదైతే ఉందో ఇంటింటికి మరి మన కార్యక్రమం ఏదైతే చేస్తామో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరి సివరేజ్ క్లీనింగ్ అంతా కూడా ఏదైతే చేస్తామో దాన్ని కూడా త్వరలోనే పూర్తిగా పూర్తి చేసి ఈ ప ఈ పట్టణం ఒక సుందర పట్టణంగా nellore పట్టణాన్ని మరి తయారు చేస్తామనే విషయాన్ని మరి మీ మీ ద్వారా మరి ఇది నా మాటగా, అలాగే ఈ ప్రభుత్వం మాటగా, మా అనిల్ మా మంత్రి గారి మాటగా, మా శ్రీధర్ రెడ్డి మాటగా, ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారి మాటగా, జగన్మోహన్ రెడ్డి మాటగా nellore ప్రజలందరికీ కూడా మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం.